Christmas పండుగను ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లు శుభాకాంక్షలు తెలిపారు. ఇదిలా ఉండగా తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు జగన్ సోదరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల క్రిస్మస్ కానుక పంపారు. కాగా ట్విట్టర్ వేదికగా లోకేష్ కృతజ్ఞతలు కూడా తెలుపుతూ నారా కుటుంబం తరపున షర్మిలకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ పర్వదినాన్ని ఎంతో ఆనందంగా జరుపుకోవాలని చంద్రబాబు ఆకాంక్షించారు. సమాజంలోని బాధితుల వైపు నిలబడి ఏ భేదాలు లేకుండా అందరికీ సమానంగా ప్రేమను ఈ లోకంలో క్రీస్తు పంచారని, దానిని ఆదర్శంగా తీసుకుని మనమంతా శాంతియుత సమాజ స్థాపనకు కృషి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. యేసుక్రీస్తు చెప్పిన జీవిత సత్యాలైన ప్రేమ, కరుణ, సహనం ప్రతి ఒక్కరిలో పెంపొందేలా చూడాలని nara lokesh తెలిపారు. ఈ లోకంలోని ప్రజల కోసం ప్రాణాలర్పించిన ఆ కరుణామయుడైన క్రీస్తు మనకు అందించిన శాంతి సందేశం సమాజానికి పంచి ప్రపంచ శాంతికి దోహదపడాలని ఆయన కోరారు. క్రీస్తు చూపిన మార్గంలో నడుస్తూ జీవితంలో దయా, త్యాగగుణం ప్రతి ఒక్కరూ అలవర్చుకున్నప్పుడు జీవితం సంతోషంగా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. అంతటి త్యాగమూర్తి ఈ లోకంలో జన్మించిన పర్వదినాన్ని క్రిస్మస్ పండుగగా జరుపుకుంటాం కాబట్టి అందరూ ఎంతో ఆనందోత్సాహాలతో ఈ రోజున జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు nara lokesh తెలిపారు.